ట్రాక్టర్ వస్తుంది అనమాట ఈ దారి గుండా పైదాకా. మళ్ళీ మళ్ళీ ఇటు నుంచి ఇంకొక దారి ఉంది. ఇలా చూస్తున్నారా, ఇదన్నమాట. ఇలా ఇంకొక దారి అన్నమాట. చూద్దాం ఇటేముందో కింద. ఇదిగోండి ఇలా ఉంది, అసలు మామూలుగా లేదు. లోపల ఏముందో చూద్దాం. అక్కడ నుంచి అట్లా వచ్చామన్నమాట. ఇటు పైకి వెళ్ళాలి, పైనుంచి ఏముంటుందో చూద్దాం. ఇటేం లేదు, క్లోజ్ చేశారు. ఇంకా ఇదన్నమాట స్టార్టింగ్. అంతా కూడా చెట్లు పుట్లు చూస్తున్నారుగా. ఇది ఇలా ఉంది, ఇదన్నమాట. అంతా కూడా పెరిగిపోయింది ఇక్కడ మొత్తం చెత్త. ఓకే.